హుజూరాబాద్ ఎమ్మెల్యే మతి భ్రమించి మాట్లాడుతున్నాడని, గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వల్ల చెక్ డ్యాం కుంగిపోయిందని ఓదేల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం గుంపుల గ్రామంలోని మానేరు వాగు వద్ద నిర్మించిన చెక్ డ్యాం కూలిపోయిన విషయంపై చెక్ డ్యాంపై పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు గత పాలకుల నిర్లక్ష్యం వల్లే కుంగిపై కూలిపోయిందని ఆరోపించిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణలతో వెనక్కి తీసుకోవాలని ప్రేమ్ సాగర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Moola Prem Sagar Reddy, single window chairman Alla Suman Reddy, Congress నాయకులు రవీందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వెంకటేష్ గౌడ్, అరుణ్ గౌడ్, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అసలు హుజురాబాద్ నియోజకవర్గం అంటే ఏమనుకుంటారు మీరు? అక్కడ మంచి మంచి నాయకులు ఇచ్చేటువంటి కాన్స్టిట్యున్సీ అది. మహామహా నాయకులు ఇచ్చిండ్రు, మంత్రులు అయినరు అక్కడ. కానీ నీ అంత వెధవ పనులు వెధవ చేష్టలు ఎవరికి లేవు. మరి నువ్వు నేను ఒక బకరాని కింద వాడుకుంటాను టీఆర్ఎస్ పార్టీ, నీకు అది అర్థమవుతుందో తెలియదు, నాకు తెలియదు. ఎందుకంటే నీకు భగవంతుడు ఇంత ఎత్తిచ్చిండు కానీ ఆ ఇంతలో ఇంత మెదడు సరిగ్గా ఈనట్టున్నాడు నీకు. ఆ చిన్న మెదడో పెద్ద మెదడో ఏదో సిటీ స్కాన్ చేయించుకో, నువ్వు జరా ఎంఆర్ఐ చేయించు. మరి చేయిస్తే ఎక్కడో ఒక్కడ లోపం ఉంటుంది. ఆ లోపం వల్ల నువ్వు ఏది పడుతుంది మాట్లాడతావు, అప్పటికప్పుడే తప్పైందని చెప్తావు. అంటే మీ వాళ్ళు చెప్పేదే ఇదంతా. ఇదంతా ఇప్పటికిప్పుడే తిట్టడం, మళ్ళీ సారి తీసుకుపోయి మళ్ళీ సారి చెప్పడం, విచిత్రమైన లక్షణాలు ఉంటాయని తెలుసు. కానీ నువ్వు మరీ ఇంత అధ్వానంగా మారి ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని తీసుకొని నువ్వు సంబంధిత అధికారులను తీసుకొని వస్తావా, నీ గన్మెన్లు ఎంబడి పెట్టుకుని వస్తావా, లేకపోతే నీకేమైనా రక్షణ అంటే మేము ఉంటాం. అది ఇక్కడి నుంచి అక్కడ దాకా అది ఎక్కడ ఉందో నువ్వు చూపెట్టినటువంటి వీడియో ఎక్కడైతే ఉందో దాన్ని మాకు చూపెట్టాలని చెప్పి, అదేవిధంగా అప్పుడున్నటువంటి గుత్తేదారులు కూడా చెక్ డ్యామ్లు కట్టాలంటే ఒక ఇక్కడనే కాదు.